ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీటీవీ మీడియాకు స్వాగతం.
ఇలా ఉండి తర్వాత తీస్తాను.
జనరల్ నిలబడండి అందరు ఒక ఫోటో.
రైట్.
అందరు చెక్కులు తీసుకొని నిలబడి అందరు నిలబడాలి. పరకనారు ఎన్ని చెక్కులు వచ్చినాయి? పదహారు ఫోటో తీయించాలి సార్.
నువ్వు పట్టుకోనా ఇట్లా చూపి.
ఇట్లా పట్టుకోండి,
రైట్.
చూపెట్టుండే చెక్కు. ఇవ్వండి, ఇక ఫరక్ నారు వండి ఇట్లా అడ్డం నిలబడతాడు ఆయన. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇట్లా అడ్డం నిలబడతాడు.
మీరు సెట్ ఇలా ఉండి తర్వాత తీస్తాం.
ఫోటో
నిలబడాలి.
చెక్కులు అందరు నిలబెట్టారు.
అందరు చెక్.
మన లీడర్లు ఎటకి రండి, ఇక మన లీడర్లు ఎటకి రండి.
షాద్నగర్ నియోజకవర్గంలోని మున్సిపాలిటీకి ఫరక్నార్ మండలం, చౌదరిగూడెం, కొందూరు మండలానికి సంబంధించిన దాదాపు టౌన్ మున్సిపాలిటీ అందరు కలిసి ఒక అరవై ఐదు మందికి ఏదైతే అత్యవసరంగా వారికి వైద్యం ప్రైవేట్ స్కూ ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకున్న వారికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు దాదాపుగా ఒక ముప్పై ముప్పై ఐదు లక్షల ఎలా చెక్కులు మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం పేదోళ్లకు ఎలా ఆరోగ్యశ్రీతో పాటు అక్కడక్కడ అత్యవసరం ఉన్నప్పుడు ఈ చికిత్స చేయించుకున్న బిల్లులకు చెక్ రూపేణా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ఉదారత స్వభావంతో ఈ యొక్క చెక్కుల పంపిణీ, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ నిరంతరం కొనసాగుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా నియోజకవర్గానికి దాదాపు వేలాది మందికి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇది పేద ప్రజలకు అండగా ఉండే ప్రభుత్వం కాబట్టి ఇటువంటి కార్యక్రమం మేము నిరంతరం కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఇంకా ఎవరైనా అటువంటి అత్యవసరంగా ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సీఎంఆర్ఎఫ్ అప్లై చేసుకోండి. తప్పకుండా మంజూరు చేయించి ఈ ఈ యొక్క కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.